కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న సరళీకరణ ఆర్థిక విధానాలతో బడా కార్పొరేట్లకే మేలు జరుగుతుంది తప్ప సామాన్య పేద మధ్యతరగతి ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా లేవని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భాస్కర్ ఆరోపించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ముందుండి పోరాడే సిపిఎం రాష్ట్ర నాలుగో మహాసభలు జనవరి 25 నుండి 28 వరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నందున సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మహాసభల వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన దేశంలో నిరుద్యోగం, నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయి తప్ప కార్మికులకు కనీస వేతనాలు అమలు కావడం లేదని, అలాగే రైతులకు గిట్టుబాటు ధర రావడం లేదన్నారు. వైద్య, విద్య, ప్రభుత్వ రంగాల ప్రైవేటీకరణతో పాటు మహిళలు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు, బలహీన వర్గాలపై దాడులు కొనసాగుతున్నాయని మండిపడ్డారు. సరళీకరణ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు, కర్షకులు, పేదల కోసం పోరాడుతున్న సిపిఎంను బలపరచాలని ఆయన కోరారు. ఇందుకోసం జనవరి 25న జరిగే బహిరంగ సభలో ఈ ప్రాంతంలోని అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఎం దుబ్బాక పట్టణ కార్యదర్శి భాస్కర్, నాయకులు ఎండి సాజిద్, బత్తుల రాజు, మెరుగు రాజు, లక్ష్మీ నరసయ్య పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల జనవరి 25 నుండి 28 వరకు సంగారెడ్డిలో జరగబోతా ఉన్నాయి. బహిరంగ సభ ప్రారంభ సందర్భంగా 25 తేదీ రోజున భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నారు. ఈ బహిరంగ సభలో ఈ సిద్దిపేట, దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం, కార్మికులు, రైతాంగం పెద్ద సంఖ్యలో జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యురాలు కామ్రేడ్ బృందా కారత్ గారు, మరో పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు, తమ్మినేని వీరభద్రం గారు రాష్ట్ర కార్యదర్శి, వారితో పాటు అనేక మంది నాయకత్వం పాల్గొనబోతా ఉన్నారు. ఈ మహాసభల్లో, బహిరంగ సభల్లో ముఖ్యంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు పైన మాట్లాడబోతూ ఉంటారు. అదేవిధంగా ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలు కోసం కూడా ఈ బహిరంగ సభల్లో చర్చించడానికి దోహదపడతాయి.
తెలంగాణ సిపిఎం రాష్ట్ర నాలుగో మహాసభలు సంగారెడ్డి పట్టణంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సంగారెడ్డి పట్టణంలో 25 తారీఖు నాడు భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా దుబ్బాక ప్రాంతంలో ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకు దుబ్బాక ప్రాంతం నుంచి బీడీ కార్మికులు, కూలీలు ప్లస్ ఉద్యోగులు పెద్ద ఎత్తున దుబ్బాక ప్రాంత ప్రజలు, కార్మికులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలి. ఈ మహాసభలు గతంలో 3 సంవత్సరాలు జరిగిన పోరాటాలు, ఉద్యమాల గురించి చర్చించుకోవడం జరుగుతాయి. అదేవిధంగా జరగబోయే 3 సంవత్సరాల కాలంలో కార్మికులపై జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం విధానాలపై పోరాటాలు మరియు ఉద్యమాలు చేయడానికి చాలా దోహదపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.